కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు సోదరి సవితమ్మ గారికి, అలాగే సహచర శాసనసభ్యులు తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారికి, మల్లికార్జున ఐఏఎస్ గారికి, వేదిక అలంకరించిన వివిధ కార్పొరేషన్ చైర్మన్లకి, ప్రజాప్రతినిధులకి, పత్రికా సోదరులకి, ప్రభుత్వాధికారులకి అందరికీ నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకి నా ఆశీస్సులు. ఈరోజు ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషకరం. మంత్రులు, శాసనసభ్యులు చాలా మంది ఉంటారు. వారికి కొందరికి అవకాశాలు వస్తాయి, కొందరికి అవకాశాలు రావు. వచ్చిన వాళ్ళు అవకాశాన్ని ఏ రకంగా వినియోగించుకుంటున్నారు అనేది మనం గమనించాలి. ఎందుకు ప్రత్యేకంగా ఆ మాట చెప్తా ఉన్నానంటే, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మంత్రుల్లో 90% మంది చాలా చురుగ్గా ఉన్నారు. ఆ చురుగ్గా ఉన్న మంత్రుల్లో మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు తొలి వరుసలో ఉంటారనే విషయం మీరందరూ గుర్తించాలి. ఈ రోజు ముందుగా మీకు శుభాకాంక్షలు. ఎందుకు అంటే 600 మందిని వడపోస్తే దాంట్లో 100 మందిలో మీరు వచ్చారు కాబట్టి మీరు ఒక మెట్టు ఎక్కారు ఇప్పటికే. మీరు ఇంకా ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి. నేను ఇటీవల కాలంలో 12th fail అని చెప్పి ఒక సినిమా చూశానమ్మా, మరి మీరు కూడా చూసి ఉండొచ్చు. హిందీ మూవీ, ఆ పిల్లలు చాలా మంది చూసి ఉంటారు. ఖచ్చితంగా చూడాలి. Inspirational movie. ఒక గ్రామీణ ప్రాంతం పిల్లాడు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని చివరికి ఐఏఎస్ అయ్యాడనేది దాని ఇతివృత్తాంతం. గొప్ప సినిమా అంటే ఆ పిల్లలందరికీ అది స్ఫూర్తిదాయకం. కాబట్టి తప్పకుండా 12th fail అనే సినిమా మీరందరూ చూడండి. ఎందుకంటే మీ తాతలు, మీ ముత్తాతలు, మీ తండ్రులు కుల వృత్తులో లేకపోతే చిన్న చిన్న వ్యవసాయ కూలీ పనులు ఇతరత్రా చేసుకొని స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత ఇప్పటికైనా మా కుటుంబాలు వెలుగులోకి రావాలి, ఉన్నతిగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షించి వాళ్ళ రెక్కల కష్టంతో మిమ్మల్ని ఈ దిశగా తీసుకొచ్చి ఈ రోజున మిమ్మల్ని మా బిడ్డలు కలెక్టర్ కావాలి, మా బిడ్డలు ఎస్పీలు కావాలి, లేదా మా బిడ్డలు ఐఆర్ఎస్ ఆఫీసర్లు కావాలని చెప్పి వాళ్ళ కలలు సాకారం చేయాలంటే మనకి ఈ రోజు గతంలో లేని ఎన్నో సౌకర్యాలు వచ్చినాయి. ఎన్నో గతంలో చదువుకున్న పేద బిడ్డలకి అందాల్సిన మెటీరియల్ చాలా కష్టంగా దొరికేది. కానీ ఈ రోజు అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చాక మనకి చాలా విషయాలు తక్షణం మన అందుబాటులోకి వస్తా ఉన్నాయి. వాటన్నిటిని ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగించుకోవచ్చు. లేదు మన సమయం వేస్ట్ చేయదలుచుకుంటే సినిమా పాటలు చూడొచ్చు, లేకపోతే ఏదో కాలక్షేప సినిమాలు చూసి మన సమయాన్ని వృధా చేసుకోవచ్చు. మీరు జీవితంలో ఈ వయసు వరకు ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని పైకి వచ్చారు. ఇక్కడ నుంచి ఒక ఉపగ్రహం రోదసీలోకి వెళ్ళాలంటే ఒకే ఒక్క ఉదుటున పైకి వెళ్తాం, రెండు మూడు దశల పేరుతో పైకి వెళ్తుంది. అలాగే మీరు తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. రెండవ దశ, మూడవ దశ, చివరకు మూడో దశలో రోదసీలోకి ఉపగ్రహం వెళ్ళి దాని బాధ్యతలు ఎట్లా చేస్తుందో, ఈ భారతదేశానికి వెలుగు రేఖలు ప్రసరించాలంటే మీరు ఖచ్చితంగా మీ కాన్సన్ట్రేషన్ తప్పొద్దు. మీలో మీకే ఇక్కడున్న చదువుకుంటున్న 100 మందికి ఎంతమందికి సీట్లు వస్తాయో చూడాలి. మీరు ఈ 100 మంది మీలో మీకు పోటీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న వేలాది మంది బిడ్డలతో మీకు పోటీ. అంటే మన రాష్ట్రంలో మోటివేషనల్ స్పీకర్స్ చాలా మంది ఉన్నారమ్మా, చాలా చాలా మంది. మీరు వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేయించండి. ఈ బిడ్డలకి ప్రతి 15 రోజులకి ఒక 2 గంటలో, 3 గంటలో గొప్ప గొప్ప స్పీకర్స్ ఉన్నారు, వాళ్ళందరితో చెప్పించండి. ఎందుకంటే ఒక ప్రైవేట్ స్టడీ సర్కిల్లో ఉన్నంత ఉన్నతమైన శిక్షణ ఇక్కడ ఉండకపోవచ్చు, కానీ ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంకా మంచి మంచి మోటివేషనల్ స్పీకర్స్ కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఇంకా ఉత్తేజంగా చదువు పట్ల దృక్పథంతో ముందుకు సాగేటట్టుగా తోడ్పాటు అందించాలని చెప్పి మంత్రి గారిని కోరుకుంటూ, మా నియోజకవర్గంలో ఈ రోజు మా నియోజకవర్గానికి వచ్చినారు కాబట్టి వెల్లటూరు గ్రామంలో బీసీ విద్యార్థుల కోసం ఒక స్కూలు, ఒక హాస్టల్ నెలకొల్పాలని చెప్పి గత ప్రభుత్వం నుంచి కూడా నేను ప్రభుత్వాలను కోరుతా ఉన్నాను. ఇప్పటికి సాకారం కాలేదు. మీ నాయకత్వంలో మాకు ఆ వరం ఇచ్చి మా బీసీ, ఈ నియోజకవర్గంలో బీసీ బిడ్డలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని బాగా చూసుకుంటాను. తర్వాత ఆ స్కూల్ నిర్మాణం పూర్తి చేస్తే చదువులు బాగా చెప్పించేటట్టుగా ప్రయత్నం చేద్దాం. కాబట్టి మా నియోజకవర్గానికి ఒక బీసీ హాస్టల్తో కూడిన స్కూల్ని శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి బీసీ సంక్షేమ దీని శాఖ వారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, మంత్రి గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.